నమస్తే, welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా ఎలా ఉండబోతుంది గురుగారు ఈ రాశి వారికి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. కామాక్షీదేవ్యే నమః. విశ్వవసునామ సంవత్సరం కర్కాటక రాశి ఉగాది పురస్కరించి ఫలితాలు చూసుకున్నట్టయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ముఖ్యంగా పునర్వసు నక్షత్రం 4 పాదము, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఈ యొక్క కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఆదాయ వ్యయాలు, కర్కాటక రాశి యొక్క ఆదాయము 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. ఈ గ్రహస్థితి చూస్తే ఆదాయం 8, వ్యయం 2గా ఉంటుంది. కాబట్టి ఆదాయము ఏదైతే ఉందో ఆదాయములు బాగా ఉన్నాయి, వ్యయం కూడా 2గానే ఉంది. అంటే చాలా వరకు లాభాన్ని చేకూరే అవకాశం ఎక్కువగా ఉంది. అట్లానే గౌరవించేటువంటి వారు 7, అవమానించేటువంటి వారు 3గా ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి ఈ విధంగా రాజ్యపూజ్య అవమానాలు చూస్తే కూడా పొగిడేవారు ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళు అన్ని రకాలుగా శోభస్కరంగానే ఉంది. అవమానించేవాడు ముగ్గురే ఉన్నారు. కాబట్టి పెద్దగా వీళ్ళకి గ్రహానుకూలం ఉన్నా లేకపోయినా ఆదాయ వ్యయాలు కానీ రాజ్యపూజ అవమానాలతో కూడా టాలీ అయిపోయే అవకాశం ఉంది.
సో సంవత్సరం అంతా వాళ్ళకి ఆర్థికంగా బాగానే ఉంటుందంటారు.
అవునండి. ఈ గ్రహస్థితి చూస్తే కనుక కర్కటక రాశి వారికి ఈ గురువు అతిచారం వల్ల జన్మస్థానంలో కూడా ఉచ్చస్థితిలోకి వస్తున్నాడు గురువు ఒక 3 నెలల పాటు. తర్వాత గురువు వీళ్ళకి 12వ స్థానంలో సంచారం చేస్తున్నాడు మే నుంచి. అది వరకు ఏమో మే వరకు కూడా ఈ యొక్క ఏకాదశ స్థానంలో ఉన్నారు. తర్వాత కేతు కూడా వీళ్ళకి తృతీయ స్థానం నుంచి ద్వితీయ స్థానం సంచారం చేస్తున్నారు. రాహు అష్టమ స్థానం, భాగ్యంలో శని, అట్లానే జూన్ వరకు రాహు అక్కడ ఉండి తదుపరి ఈ యొక్క అష్టమ స్థానం సంచారం చేస్తున్నారు. మళ్ళీ శుక్ర, బుధులు, రవి వీరందరూ కూడా అష్టమ స్థానం సంచారం చేస్తున్నారు. మరి వీరి యొక్క గ్రహస్థితి చూస్తే ముఖ్యంగా ఈ ఏకాదశంలో గురువు వల్ల కొంతవరకు లాభం చేకూరే అవకాశం ఉంది. అట్లాగే వ్యయంలో గురువు ఉన్నా కూడా కొంత పాదాలకు సంబంధించి కానీ భుజాలకు సంబంధించి కానీ కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తర్వాత డయాబెటిక్గా ఉండేవారు కానీ షుగర్తో జాగ్రత్తగా ఉండడం మంచిది, లేకపోతే అటాక్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది, షుగర్ అటాక్స్. తర్వాత వీళ్ళకి కేతు కూడా ద్వితీయంలో ఉంటుంది. ధనరాబడి అనుకున్నంత విధంగా ధనరాబడి ఉండదు, కానీ ఆదాయం మనకు ఇక్కడ కనబడుతుంది. కానీ ఇక్కడ ఆదాయం మెల్లగా రావడం జరుగుతుంది, ఒకటేసారి వచ్చి పడిపోదు. మెల్లిగా రావడం, లేదా ఆకస్మికంగా అనుకోకుండా ఆదాయం అనుకునేది రావటం, అప్పటి వరకు వాళ్ళు మనకు వస్తుంది అనుకునేది కూడా ఆ సమయంలో ఆగిపోవటం, వేరే ఇంకో విధంగా ఆదాయం రావటం జరుగుతుంది. కుటుంబంలో కొన్ని విభేదాలు వస్తాయి.
అంతర్గతంగా పోట్లాటలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కుటుంబ వ్యవహారాలతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అందరికీ సానుకూలమైనటువంటి సమాధానం ఇచ్చేటువంటి పరిస్థితిలో ఉండాలి. కానీ నువ్వు ఎక్కువ ఒకరు తక్కువ అనే స్థాయిలో ఉండడం వల్ల అసమానతల వల్ల వీళ్ళకే ఇబ్బంది కలుగుతుంది. తర్వాత ముఖ్యంగా ద్వితీయ స్థానంలో కేతు ఉండటం వల్ల కుటుంబంలో కలహాలతో పాటు ధనాదాయంతో పాటు కంటికి సంబంధించిన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అట్లానే వీళ్ళకి భుజాలతో పాటు మైగ్రేన్గా అంటే వీళ్ళకు భోజనాలు లాంటివి ఏవైతే సమయ తప్పిన భోజనం వల్ల కొంత అజీర్ణం కానీ అధికమైనటువంటి అజీర్ణం కాకపోవటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా వీళ్ళకి ఈ యొక్క జన్మంలో గురువు సంచారం వల్ల మనం ఇందాక చెప్పినట్టుగా అనారోగ్య సూచనలు దగ్గర దాకా అంచుల దాకా వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి ప్రతి విషయంలో, ఆరోగ్య విషయంలో మాత్రం. అట్లాగే అష్టమంలో శని ఉన్నాడు. అష్టమంలో శని ఉంటే ఆయుర్దాయానికి బాగుంటుంది అంటారు, కానీ ఇలా దగ్గర దాకా వచ్చి ఆగిపోవటం జరుగుతుంది. మళ్ళీ అష్టమంలో రాహు ఉన్నాడు. ఎప్పుడో మీకు చిన్న దెబ్బతో కానీ లేదా చిన్నది ఏదైనా జరిగి అది ఆగిపోవడం, మళ్ళీ పునరావృతంగా దానికి ఒక వ్యాధిలాగా ప్రబలడం జరిగే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలా. అట్లాగే కుజుడు కూడా వీళ్ళకి 12లో ఉన్నాడు, మళ్ళీ జన్మస్థానంలో కుజుడు నీచలో వస్తాడు ఏప్రిల్ నుంచి. కాబట్టి అనారోగ్యం అనేది జీవితం ఈ యొక్క ఉగాది మొదట్లోనే వస్తుంది. కాబట్టి ఈ ఉగాది మొదట్లోనే కొద్దిగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా జీవనం చేయడం మంచిది. ఎక్కువగా ఆయాసపడటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఊపిరితిత్తుల సమస్య వచ్చే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా మీరు దాన్ని టాలీ చేయటం, వైద్యంగా సహకారంగా ఎవరైతే ఉన్నారో ఎప్పుడు వైద్యుల పర్యవేక్షణలో ఉండడం అనేది చూసుకోవాలి. ఇంకా ఆదాయ వనరులకు వచ్చేటప్పటికీ ఆదాయ వనరులో దెబ్బతీయకనగా అన్నీ బాగుంటాయి, కానీ దాన్ని దుబారా ఖర్చుగా పెట్టరు, ఎంతవరకు అంతవరకే పెడతారు. మనకు ఆరోగ్యం బాగాలేదని దంచుకుంటారు, దాన్ని బట్టే మనకు ఖర్చులు కూడా ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారంలో ఉండేటువంటి వారికి కొంత లాభసాటిగా ఉంది ఈ యొక్క సంవత్సరం.
సో ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు వీళ్ళకి?
ముఖ్యంగా వస్త్రాలకు సంబంధించి కానీ, లేదా ఏదైనా పెట్టుబడి, ఏదైనా కంపెనీ, స్టార్టప్ కంపెనీ లాంటివి పెట్టుకోవటం కానీ లాంటి వాటిలలో మంచి యోగదాయకంగా ఉంటుంది.
విద్యార్థులు, నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు ఈ సంవత్సరం?
విద్యార్థులకి కొంత చదువు మీద దాసి మళ్ళటం జరుగుతుంది. కాబట్టి ధ్యాస దాన్ని ఏకాగ్రతంగా చదువుకోవటం మంచిది. ఎంతగా గురువు అనుగ్రహం ఉన్నా కానీ కొంత అక్కడికి వెళ్ళేటప్పటికీ రాయటంలో కొంత ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి 1-2 సార్లు చదువుకోవటం మంచిది, తద్వారా పాస్ అవుతారు. ఇక విదేశీ వ్యవహారాలకు వస్తే కనుక అష్టమంలో రాహు ఉండడం వల్ల విదేశాల్లో ఉండేటువంటి కానీ, విదేశాల్లో వీళ్ళు చేస్తున్న ప్రయత్నాలు కానీ కొంత సఫలీకృతమైతే కావు. తర్వాత వీళ్ళకి సంతాన రీత్యా కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
నూతన గృహారంభ గృహప్రవేశాదులు ఏవైతే ఉన్నాయో వీళ్ళు చేస్తారు. కానీ సంతాన రీత్యా కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. అటు జాగ్రత్తగా చూసుకోవటం మంచిది.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు ఈ సంవత్సరం?
అదే కుటుంబంలో కలహాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే కేతు జన్మస్థానం నుంచి ఇది ఒక ద్వితీయ స్థానంలోకి వస్తున్నాడు. తర్వాత కుజుడు కూడా జన్మస్థానంలోకి వస్తున్నాడు నీచ స్థితిలోకి జీవితంలో ఉగాది మొదట్లోనే. కానీ దీనికి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే సూచిస్తుంది. శని కూడా వీళ్ళకి అష్టమం నుంచి భాగ్యం నుంచి యొక్క తృతీయ స్థానం గురువు చూస్తున్నాడు. శని అనుగ్రహం గురువు అనుగ్రహం ఉన్నా రాహుకేతులు పెద్దగా యోగదాయకంగా లేరు వీళ్ళకి. కాబట్టి శని గురువు అనుగ్రహం ఉంది కాబట్టి ఆ మాత్రం నిలబడే శక్తి ఉంది. ఈ యొక్క రాహుకేతులు మాత్రం విపరీతంగా వీళ్ళు ద్వితీయ స్థానం అటు అష్టమ స్థానం సంచారం చేస్తూ ఇబ్బంది పెడుతున్నారు. ఇటు కుటుంబంలో కావచ్చు, అటు ఆకస్మికంగా ధనప్రాప్తికి ఏదైతే అనుకున్న రీతిలో ధనం రాకపోవటం, అయితే సొంత భార్య పుత్ర విరోధాలు కలగటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది.
వీళ్ళకి పార్ట్నర్షిప్ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో ఇది కలిసి వచ్చే అంశమేనా అంటారు వీళ్ళ వ్యాపారాలు?
పెద్దగా వీళ్ళకి పార్ట్నర్షిప్ బిజినెస్ ఏం కాదు కదండి. అయితే వృత్తిరీత్యా వీళ్ళు చేసే వృత్తి వ్యాపారాలు చేసేటువంటి వారు కొద్దిగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
ప్రేమ వివాహాలు ఈ సంవత్సరం ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో మరి వీళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
అది కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుందండి. వీళ్ళు ఇంకో రకంగా ఆలోచన చేస్తే వీళ్ళు గట్టిగా యొక్క ప్రేమ వివాహాలు చేసుకునేటువంటి వారు 1-2 సార్లు ఆలోచన చేయాలి. ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం వచ్చినా మనం ఫేస్ చేసే శక్తి సామర్థ్యం ఉన్నదంటే చూసుకోవచ్చు. ఎందుకంటే ద్వితీయంలో కేతు ఉన్నాడు కాబట్టి కొన్ని కుటుంబాల కలహాలు ఉంటాయని చెప్పాను. అలా ఫేస్ చేసుకునే అవకాశం ఉంటే చేసుకొని గట్టిగా ఉండడం మంచిది.
ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి? కొత్త ప్లాట్లు, స్థలాలు ఏమైనా కొనుక్కోవచ్చు అంటారు ఈ సంవత్సరం వీళ్ళు?
స్థలాలు కొనే అవకాశం ఉంది, స్థిరాస్తులు కొనుక్కుంటారు. ఎందుకంటే గురువు అనుగ్రహం శని అనుగ్రహం బాగుంది. స్థిరాస్తుల్లో కొంత పెట్టుబడులు అనేవి వచ్చే అవకాశం ఉంది.
ఇక కోర్టు సమస్యలు కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అటువంటి వారికి ఉపశమనం ఏమైనా లభించే అవకాశం కనిపిస్తుంది ఈ సంవత్సరం?
కోర్టు వ్యవహారాలు కూడా పరిష్కారం అవుతాయి. ఎందుకంటే భాగ్యంలో శని ఉన్నాడు కాబట్టి కోర్టు పరిష్కారాలు అవుతాయి, దానిలో ఇబ్బంది లేదు. గురువు కూడా అనుకూలంగా ఉన్నాడు వీరికి. ఎందుకంటే గురువు కూడా సప్తమ స్థాన వీక్షణ, అష్టమ స్థానం సప్తమ స్థాన వీక్షణలో ఒక 2 నెలలు 3 నెలలు ఉంటాయి మధ్యలో. ఆ సప్తమ స్థాన వీక్షణ వల్ల కొంతవరకు వాటి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది.
గురుగారు, ఈ సంవత్సరం ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఈ యొక్క శని రాహుకేతువులకి ఎక్కువగా పూజ చేసుకోవడం మంచిది. శ్రీకాళహస్తి క్షేత్రం పదే పదే దర్శనం చేసుకోవటం, అక్కడ దోష పరిహారంగా అభిషేకం కానీ అక్కడ ఉన్నటువంటి క్షేత్ర దర్శనం చేసుకోవటం, అట్లాగే ఇంట్లో వీళ్ళు ఉండేటట్టయితే నిత్యం శివారాధన చేసుకోవటం, తర్వాత గణపతి ఆరాధన చేయటం వల్ల మంచి చేకూరే అవకాశం.
ఏదన్నా దానాలు కూడా చేసుకుంటే బాగుంటుంది అంటారు మంచి ఫలితాల కోసం?
ఉలవలు మినుములు లాంటివి దానం చేయటం, తర్వాత కందులు కొంతకాలం దానం చేయటం ఉగాది మొదటి నుంచి చేయడం వల్ల కొంతవరకు ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది.
karkataka రాశి వారికి ఓవరాల్గా ఈ కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.